Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో స్వర్ణ ఆంధ్ర-స్వచ్ఛ ఆంధ్ర- స్వచ్ఛ గుత్తి కార్యక్రమం. అనంతపురం జిల్లా గుత్తిలో శనివారం మున్సిపల్ కమిషనర్ జబ్బర్ మియా ఆధ్వర్యంలో స్వర్ణ ఆంధ్ర-స్వచ్ఛ ఆంధ్ర- స్వచ్ఛ గుత్తి కార్యక్రమంలో భాగంగా ప్రతి మూడవ శనివారం ప్రతి మూడవ శనివారం ప్రత్యేక డ్రైవ్ గా వేసవి కాలపు యందు తీసుకోవలసిన జాగ్రత్తలపై ర్యాలీ ద్వారా అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ముందుగా స్థానిక ఎన్టీఆర్ సర్కిల్ వద్ద నుంచి మున్సిపల్ ఆఫీస్ వరకు ర్యాలీ చేపట్టడం జరిగినది. ఎన్టీఆర్ సర్కిల్ యందు మానవహారంగా ఏర్పడి స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర ప్రతిజ్ఞ చేయించారు. పట్టణం యందు ఏర్పాటు చేసిన చలివేంద్రాలను ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కమిషనర్ తెలియజేశారు. ప్రతి సచివాలయం యందు హెల్త్ క్యాంపులను నిర్వహించి ప్రజలకు ఈ వేసవి కాలపు ఎండ తీవ్రతను తట్టుకుని ఆరోగ్యాన్ని కాపాడుకునే సలహాలు, పరీక్షలు, మెడికల్ సంబంధిత మందులు ఇచ్చే కార్యక్రమాలు చేపట్టడం జరిగినది. ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు, సిబ్బంది మహబూబ్ బాషా, నాగార్జున, హరికిరణ్, ఫాయాజ్ అహ్మద్, శానిటేషన్ సెక్రటరీలు, హెల్త్ సెక్రటరీలు, అమ్యూనిటీ సెక్రటరీలు, మెప్మా అధికారులు చంద్రశేఖర్, సురేఖ, పోలీస్ శాఖ అధికారులు, సిబ్బంది, మీడియా సిబ్బంది, మెప్మా ఆర్పీలు, మహిళా సంఘాల సభ్యులు, ప్రతినిధులు, మున్సిపల్ ఇంజనీరింగ్ సెక్షన్, శానిటేషన్ వర్కర్లు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కమిషనర్ గారికి, అదేవిధంగా ఇక్కడ సెక్రటరీ ఉద్యోగస్తులకు, మహిళా సంఘ సభ్యులకు, ఆర్పీలందరికీ హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేస్తున్నాము. ఈ రోజు కార్యక్రమంలో ప్రతి సం- ప్రతి నెల మన మూడో శనివారము ఈ స్వచ్ఛ దివస్ స్వచ్ఛ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాము. దీని యొక్క ఉద్దేశం ఏం చెప్పారంటే, భావి తరాల భవిష్యత్తు కోసము మనం ఈ రోజు చేయి చేయి కలిపి సంకల్పం చేస్తే మన భవిష్యత్ తరాలు ముందుకుంటాయనే ఉద్దేశంతోనే గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరి- జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అకుంఠ దీక్షతో ఈ స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం పాల్గొని మీ యొక్క విధి విధానాన్ని రూపొందించుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాము. అదేవిధంగా.
తాగండి మా నీళ్ళు, ఎవరెవరు తాగాలనుకుంటాం తాగండి. ముఖ్యంగా మన గుత్తి ప్రజలకు తెలియజేయమేమనగా, ఈ చలివేంద్రాలు మనం అక్కడక్కడ మీ ప్రజల కోసము పెట్టినాం కాబట్టి దీన్ని ఉపయోగించుకోండి. ప్రజలు నీళ్ళు ఎక్కువ తాగాలి, ఆరోగ్యంగా ఉండాలి, వేడి తగ్గించుకోవాలి. మున్సిపాలిటీ వారు మన గవర్నమెంట్ హాస్పిటల్ ముందర చలివేంద్రాన్ని ఏర్పాటు చేసినారు కాబట్టి ప్రజలు దాన్ని దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రజలందరికీ కోరుతున్నాను.
మే నెల హీట్ the beat అంటేనే వేడిని ఎలా ఎదుర్కొనాలి, దాన్ని ఎలా తగ్గించుకోవాలి, వేడి నుంచి మనము ఎలా బయటపడాలి అనే కాన్సెప్ట్ మీద ఈరోజు మే నెల మూడో శనివారము హీట్ the beat అనే కాన్సెప్ట్ థీమ్తో మనం ముందుకు వస్తున్నాము. ప్రజలందరూ కూడా, ఎందుకంటే రాబోయే కాలంలో వేడి ఎక్కువైతుంది కాబట్టి మనమందరం కూడా వేడిని ఎలా తగ్గించుకోవాలి. వేడి తగ్గించుకోవాలంటే విపరీతము చెట్లను పెంచాలి. ప్రతి ఒక్కరు కూడా ఒక మొక్కను పెంచాలి. మీ ఇంట్లోని ఏ కార్యక్రమం జరిగినా కానీ ఒక మొక్కను పెంచండి, అదే మిమ్మల్ని కాపాడుతుంది. మనం చూస్తున్నాం ఈరోజు భయంకరమైన వేడులు ఉన్నాయి, వేడి గాలులు వస్తున్నాయి, వేడి ఉంది. దానివల్ల వడదెబ్బ తగలడము, బయటికి వెళ్ళినప్పుడు మన వడదెబ్బల వల్ల ఆరోగ్య సమస్యలు రావడం జరుగుతుంది. కాబట్టి మనమందరం కూడా మనం అలాగే మనం ఎక్కడ బయటికి వెళ్ళినప్పుడు టోపీ కానీ, టవాల్ కానీ, రుమాల్ కానీ చుట్టుకొని బయటకు వెళ్ళాలి. వేడి ఎక్కువ ఉన్నప్పుడు ఉదయం పన్నెండు వరకు పని చేసి తర్వాత ఇండ్ల దగ్గర ఉండాలి. మరి తప్పని పరిస్థితులు బయటకు వెళ్ళినప్పుడు ఏమన్నా నీడ నీడ పట్టున ఉండాలి. అలాగే ఎక్కడైతే మనం చెట్లను పెంచుతామో వాటి నీడని ఇస్తుంది, దానివల్ల మనము మన ఆరోగ్యాన్ని కాపాడుకుంటాం. కాబట్టి ప్రతి ఒక్కరు అలాగే ఈ ఎండాకాలంలో బయటకు వెళ్ళినప్పుడు నీటి నీటి బాటలు, గొడుగు, మరి టోపీ, రుమాలు కూడా చుట్టుకొని బయటకు వెళ్ళాలని కూడా కోరుకుంటున్నాను. ఎవరి శ్రామికులు పనిచేసే వాళ్ళైతే ఉదయం పదకొండున్నర పన్నెండు లోపల పనిచేసి మళ్ళీ ఈవినింగ్ నైట్ నాలుగు తర్వాత వర్క్ చేయాలని కూడా కోరుకుంటున్నాము. రాబోయే కాలంలో ఈ వేడి తగ్గించుకోవాలంటే మనమందరూ కూడా మన నీటి వనరులు కాపాడుకోవాలి. అలాగే చెట్లను కూడా విపరీతంగా పెంచాలి. చెట్ల వల్ల మంచి ఆక్సిజన్ వస్తుంది, అలాగే మన నీడనిస్తుంది, మళ్ళీ వర్షాలు కూడా సకాలంలో వస్తాయి. ఇది ఇతర ఇటువంటి కార్యక్రమాలు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా, ఎందుకంటే ఇది ఏదో ఆషామాషి కాదు, ప్రతి ఒక్కరిలో ప్రజల్లో అవగాహన పెంచాలి, అందరినీ భాగస్వామ్యం చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం తీసుకొని మేము ముందుకు వస్తున్నాము. కాబట్టి రాబోయే